హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to back to our channel Guru 9390. ఈరోజు తెలంగాణలోనే ఫేమస్ అయిన మొయ్యి చేపల కర్రీ అండి. మొయ్యి చేపల పిల్లల్లాగా ఉంటాయి, చిన్న చిన్న పిల్లలు. వాటితోని మనం కర్రీ చేస్తున్నాం. ఇది బయట తీసుకొచ్చాను. బయట తీసుకొచ్చాక మా మిస్సెస్ని కడగమంటే, అబ్బాయి ఇవాళ ఎక్కువ పని అయింది, ఇల్లంతా కడిగాను, నా వల్ల కాదు, మీరే కడగండి అని అంటే సరే అని చెప్పి నేనే కడిగాను. మనం కడిగితే చాలా నీట్గా కడిగేస్తామండి. చాలా నీట్గా కడిగి వంటగదిలోకి వచ్చేసేసరికి మా మిస్సెస్ అన్నీ రెడీ చేసి పెట్టేసింది, మీరే వండేసేయండి అని. అయితే ఓకే అన్నాను. సరే అని చెప్పేసి ముందుగా మనకు కావాల్సినవి చేపలు, చింతపండు, ఉల్లిపాయలు, కొత్తిమీర, మిరపకాయలు, కస్తూరి మెంతి, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ముందుగా బాండీలోకి ఆయిల్ తీసుకొని ఉల్లిపాయలు వేసుకొని వేపేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి బాగా వేగినాక ఉప్పు వేసుకున్నాను. కల్లుప్పు వాడుతున్నాను. కల్లుప్పు వేసుకొని బాగా వేపినాక కొంచెం అంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా వేగినాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకొని బాగా వేగనేయాలండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఉల్లిపాయలు ఎంత వేగితే అంత బాగుంటుంది పులుసు. తర్వాత ఈలోపు ఏగుతున్నాయి కదా అని చెప్పి నేను చింతపండు పిసికేసాను. చింతపండు పిసికేసి చింతపండు గుజ్జు అంతా బాగా పిసుక్కోవాలి. పిసికినాక అందులోనే మళ్ళీ బాండీలో మనం అది ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ ఈ పేస్టు, ఆ ఉల్లిపాయలు అంతా వేగినాక బాండీలో పోసేసుకోవాలండి. బాగా బాండీలో ఇంకో ఇలాగా ఏగాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఈ రకంగా ఏగాలి. వేగిన తర్వాత బాండీలో పులుసు పోసేసుకోవాలి. పులుసు పోసేసుకున్న తర్వాత 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ముక్కలు వేసేసుకున్నాను కట్ చేసి. దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నానండి. కారం అయితే నేను 3 స్పూన్లు వేస్తున్నాను. ఇందులో మీకు 2 స్పూన్లే కనిపిస్తుంది కానీ 3 స్పూన్లు వేస్తున్నాను కారం. మొత్తం 3 స్పూన్లు వేసాను కారం. ఇందులో కారం వేసినాక బాగా కలబెట్టుకోవాలి. కలిపేసినాక మరగనిచ్చుకోవాలి పులుసుని. ఈ పులుసు మీరు ఒక్కసారి టేస్ట్ చేయండి. ఇలాగే వండుకొని మీరే అంటారు ఇందులో నేనేమి ఎక్స్ట్రా ఏమి వేయలేదు, నేను చెప్పిన వాటికే వేసాను, ఏమి వేయలేదు ఎక్స్ట్రా. ఇందులో మళ్ళీ కస్తూరి మెంతి, ఇప్పుడు కస్తూరి మెంతి వేసాను. అసలు వాస్తవానికి చేపల పులుసులోకి మెంతి పొడి వేస్తారండి, మెంతులు పొడి పట్టుకొని వేస్తారు. కానీ నేను మెంతులు పొడి వేయను, కస్తూరి మెంతి వేస్తాను. ఇప్పుడు గరం మసాలా వేసాను. గరం మసాలా కూడా చాలా తక్కువ వేసానండి, పావు టీ స్పూన్ కూడా ఉండదు అసలు అది. కొంచెం చిటికెడు వేసాను అంతే, జస్ట్ స్మెల్ కోసం. చెక్క లవంగాల పొడి అనమాట అది. తర్వాత పులుసు బాగా మరిగిన తర్వాత మనం చేపలు కడుక్కున్న చేపలు అందులో వేసేసుకోవాలి. బాండీలో వేసుకోవాలండి.
బాగా కలుపుకొని.
చేపలు వేసిన తర్వాత ఒక్కసారి మాత్రమే నేను గరిటె పెట్టి కలుపుతాను. ఎందుకంటే కొంచెం చేప కాసేపు ఉడికిన తర్వాత మనం అందులో ఈ గరిటె కానీ ఏమన్నా పెట్టామంటే చేపలు చేపల్లా ఉండవండి, మొత్తం పేస్ట్ అయిపోద్ది. చేపల పేస్ట్ కర్రీ అయిపోద్ది, అప్పుడు అది పులుసు అవ్వదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఫస్ట్ ఒక్కసారి గరిటె పెట్టి కలుపుకుంటే ఏమవ్వదు, పచ్చి మీద చేప పచ్చి మీద ఉంటుంది కాబట్టి ఏమీ అవ్వదు.
బాగుంటుంది. తర్వాత ఇంకొకసారి కలిపితే మాత్రం ఖచ్చితంగా మనం బాండిని తిప్పుకోవడమే తప్ప గరిటె అయితే పెట్టకూడదు చేపల పులుసులోకి. పద్దాక గరిటె పెట్టామంటే చేపలన్నీ ఇరిగిపోతాయి. అవి మరీ చిన్న చేపలు కాబట్టి మొత్తం పేస్ట్ అయిపోయి ముల్లలు ముల్లలు అయిపోద్దండి పులుసు అంతా. అలా అది కాకుండా ఇలా మూత పెట్టేసుకొని ఒక కొంచెం సేపు ఉడికినాక తీసి ఒకసారి మళ్ళీ ఇట్లా బాండీని పట్టుకోవాలి. క్లాత్తోని పట్టుకొని తిప్పుకోవాలండి. ఇప్పుడు కనుక మనం గరిటె పెట్టామంటే చేపలన్నీ ఇరిగిపోతాయి అన్నమాట. చేపలు చాలా తొందరగా ఉడుకుతాయండి, చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది చేప అనేది. ఉడికినాక మళ్ళీ మనం అందులోకి కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఇంకా దింపుకోవడమే. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. కానీ ఇది నేను శనివారం వండాను, ఆదివారం రోజు మేము తింటామండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.